నమస్కారం. ప్రజలందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. గణాధిపతి అయిన విఘ్నేశ్వరుడి ఆశీర్వాదంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. మహానుభావుడైనటువంటి బాల్ గంగాధర్ తిలక్ గారు ఆ రోజు స్వాతంత్ర పోరాటంతో గణేశ ఉత్సవాలను అనుసంధానం చేసి సత్ఫలితాలను సాధించారు. ఈరోజు కూడా అలా చేయాలని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు. అది ఎలా అంటే, మనము పండుగ సందర్భంగా అవసరమయ్యే పూజా సామాగ్రి దగ్గర నుండి, అలంకరణ వస్తువుల దగ్గర నుండి ప్రతి వస్తువును కూడా స్వదేశీ ఉత్పత్తులనే ఉపయోగించడం ద్వారా మన రైతులను ప్రోత్సహించినట్టు అవుతుంది, చిన్న తరహా పరిశ్రమలను ప్రోత్సహించినట్టు అవుతుంది, యువతకు మెండుగా ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయి. కాబట్టి మనమందరం కూడా ఆ దిశగా ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఈ పండుగ సందర్భంగా స్వదేశీ వస్తువులనే వాడతామని ప్రతిజ్ఞ చేయాలి. అలా చేయడం ద్వారా మన భారతదేశం స్వావలంబన దిశగా ముందుకు వెళుతుంది. ఏ దేశం పైన కూడా ఆధారపడాల్సినటువంటి అవసరం రాదు. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయండి. స్వావలంబన దిశగా తీసుకువెళ్లేందుకు భారతదేశాన్ని స్వదేశీ వస్తువులనే వాడుదాం. అందరికీ నమస్కారం.